మా మమ్మీ హెల్త్ ఎప్పుడు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఇండియాలో ఉన్న, ఈ వరల్డ్ ఉన్న అందరు ప్రతి ఒక్క మదర్ కి thank you so much. ఇట్లా ఒక మాకు ఒక లైఫ్ ఇచ్చి కొంచెం ఒక ఒక మంచి పొజిషన్ లో ఉంచుతారు. మీరు ప్రతిసారి మా బ్యాక్ బోన్ ఉంటారు, ప్రతి సపోర్ట్ చేస్తుంటారు. సో ఫస్ట్ ఫ్రెండ్ అంటే మనకు మదర్ అవుతారు. సో ఎందుకంటే వాళ్ళతో అన్ని షేర్ చేసుకుంటాం. సో హ్యాపీగా ఉంటాం వాళ్ళతో. ఏదున్నా ఏమున్నా ఆకలి అవుతున్నా అడగక ముందే అన్నం పెడతా అంటారమ్మా. అదైతే ఆకలి అవుతున్నా అడగక ముందే అన్నం పెడతా అంటారమ్మా. అదైతే
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
కరెక్టే. So thank you so much world ఉన్న ప్రతి ఒక్క మదర్స్ కి thank you, thank you so much. Hello everyone, నేను మీ క్రాంతిచారి. సో తమిళ అయితే చూసిరు కదా. సో ఈరోజు ఏంది వీడియో వచ్చేసి ఏంది అంటే, ఒక టూ మంత్స్ బ్యాక్ కొంచెం మమ్మీ హెల్త్ అయితే మంచి లేకుండే. సో దాని నుంచి అయితే నేను కొంచెం టెంపుల్కి వస్తానైతే దేవునికి అయితే అనుకున్నాను అనమాట. సో అట్లా అని చెప్పి మనం అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం ఇంట్లో నుంచి అయితే. మన తాడ్బండ్ టెంపుల్ ఇంకా పెద్దమ్మ టెంపుల్ జూబ్లీహిల్స్ లో ఉన్నది. సో వెళ్దామని అయితే అనుకున్నా, సో వస్తానైతే అనుకున్నా అనమాట. సో అట్లా అని చెప్పి నేనైతే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా ఇంట్లో నుంచి అయితే. సో అక్కడికి వెళ్ళాక ఏమైతుంది ఏంటనేది చూడండి, మీరైతే వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకొకటి ఏంటంటే ప్రీవియస్ వీడియో చేసిన మోటో వ్లాగింగ్ the, so చాలా మంచి సపోర్ట్ వచ్చింది. ఇట్లనే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. సో లేట్ ఎందుకు, ఇంట్రోలో మీకు బోరింగ్ రావద్దు. చలో మళ్ళీ స్టార్ట్ అయితే అవుతున్నా నేను ఇంట్లో నుంచి ఇప్పుడు. చలో ఫస్ట్ మనం తాడ్బండ్ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి మనం పెద్దమ్మ టెంపుల్ వెళ్తాం జూబ్లీహిల్స్. చలో కంటిన్యూ చేస్తున్నాను వీడియో మన. చలో ఫైనల్లీ అయితే నేను టెంపుల్ దగ్గరకు వచ్చేసిన. ఇది వచ్చేసి మన తాడ్బండ్ టెంపుల్. సో ఇక్కడైతే కొబ్బరికాయ తీసుకోవాలి. సో ఇట్లనే ఇక్కడ కాలు పెడుతూనే ఉంటారు అనమాట. ఇది చూసారు కదా పబ్లిక్ ఎట్లా ఉంది. సో ట్యూస్డే అనమాట. సో ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. చాలా లోపలికి అయితే పోదాం. సో గాయస్ కొబ్బరికాయ అయితే తీసుకున్నా, చూసారు కదా. సో లోపలైతే పోతున్నాం ఇప్పుడు. జై శ్రీరామ్. పబ్లిక్ అయితే ఉంది. సో గైస్ ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది మన తాడ్బండ్ టెంపుల్ లో. సో చూస్తున్నట్లయితే పులిహోర అయితే తీసుకుంటూ ఒక కొబ్బరికాయ అయితే కొట్టినా అనమాట. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. సో టెంపుల్ లో చాలా మంచిగా అనిపించింది. కొంచెం సేపు కూర్చున్నా కొంచెం మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నేను ఒక్కడనే వచ్చిన, ప్రతిసారి బ్లాగింగ్ లో ఎవరినైనా ఒకరు తోడు తీసుకొని వస్తుండే, కానీ ఇప్పుడు ఒక్కడనే ఇట్లా బ్లాగ్ చేయాలనిపించింది. సో అట్లా అని చెప్పిన అయితే తాడ్బండ్ టెంపుల్ అయితే వచ్చిన. ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్దమ్మ టెంపుల్ కి అయితే స్టార్ట్ అవుతా. సో కొంచెం కూర్చొని కొంచెం టూ మినిట్స్ జర ప్రసాదం తినేసి ఇక్కడ నుంచి సుకూన్గా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా. చలో లేట్ ఎందుకు మళ్ళా కంటిన్యూ చేస్తున్నాను వీడియో. ఇది అయిపోయిన తర్వాత నేనైతే పెద్దమ్మ గుడికి స్టార్ట్ అవుతున్నా. చలో మళ్ళా.
Guys, finally అయితే నేను పెద్దమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చేసిన. సో ఫుల్ ట్రాఫిక్ ఉండే. ఇంకొకటి ఏంటంటే ఎండ్ అవుతుంది కదా, సో హెల్మెట్ పెట్టుకొని బండి మీద రానికైతే కొంచెం అట్లా అయింది. చలో ఏం కాదు, ఎంతైనా సరే మనం ఫైనల్లీ అయితే పెద్దమ్మ టెంపుల్ కనిపిస్తుంది అన్న వెనకాల. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసిన. సో ఇంకొకటి ఏంది అంటే కొంచెం మా మమ్మీ హెల్త్ కొంచెం మంచిగా ఉండాలి, ఎప్పటికి ఇట్లా మంచిగా హ్యాపీ ఉండాలి అని చెప్పి ఒక ఇంటెన్షన్ తోనైతే నేనైతే దేవునికి అయితే గట్టి అనుకున్నాను అనమాట టెంపుల్కి వస్తా అని చెప్పి. సో ఫైనల్లీ మమ్మీ హెల్త్ మంచిగా ఓకే అయింది. సో ఫైనల్లీ మమ్మీ హెల్త్ మంచిగా ఓకే అయింది. సో సో అట్లని చెప్పి అయితే నేను టెంపుల్కి అయితే వచ్చిన. సో కొబ్బరికాయ కొడతానైతే అనుకున్నాను అనమాట మనసులో. సో చలో మళ్ళీ లేట్ ఎందుకు, టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నా ఇప్పుడైతే. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, చూస్తూ ఉండండి, కంటిన్యూ చేస్తుండండి వీడియో. చలో మళ్ళీ యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా షెడ్ లెక్క. సో దాని కింద అయితే కొబ్బరికాయలు ఏవైతే ఉంటాయి, సో అయితే తీసుకుని అయితే ఇక్కడ లోపల ఇక్కడ కొట్టాలన్నమాట. సో లోపల పెద్దమ్మ టెంపుల్ కి అయితే తీసుకెళ్లారు. సో మోస్ట్లీ ఇలా లోపల కొబ్బరికాయ కొట్టి తీసుకుంటారు. సో గోమాత అయితే ఈడ ఉన్నాయి లోపల కనిపిస్తున్నాయా గోమాత? సో ఇక్కడ కొడుతారు లోపల కొబ్బరికాయ సౌండ్ వస్తుందా? సో లోపల కొబ్బరికాయ కొట్టయితే మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. చలో మళ్ళీ. సో ఫైనల్లీ ఇక్కడైతే అందరూ కొబ్బరికాయ కొడుతున్నారు. చిన్న బాబు, ఇక్కడ బాబు కొబ్బరికాయ కొడుతున్నారు. సో చలో ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ లోపల టెంపుల్ లోపలికి అయితే వెళ్తాం. సో కొబ్బరికాయ అయితే ఇక్కడనే కొట్టాలి. అదైతే కొట్టేసిన, కొబ్బరికాయ అయితే కొట్టేసిన. సో కవర్లో అయితే కొట్టేసిన అనమాట. చలో. సో గైస్ షాక్ అయితే అవ్వకండి, ఇక్కడ ఏంది గుంపు ఉందని ఏందని. నాతో రండి ముంగటికి వచ్చేసేయండి చూపిస్తా ఏందని చెప్పి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే one rupee, two rupee, five rupee coins ఏంటంటే నించోబెడతా అనమాట, మొక్కు నెరవేరాలని చెప్పి. సో దాని గురించి అందరూ అయితే ఇదైతే ఇట్లా పెడుతుంటారు అందరూ, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎవరికైతే మొక్కు ఉందో సో వాళ్ళు అయితే ఇట్లా అయితే పెడుతుంటారు. సో ఒక అన్న చూడండి ఎంత కష్టపడుతున్నాం, దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నంట అన్న అయితే, అడిగిన నేనైతే అన్నని. సో గైస్ ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. సో ఒక మాట చెప్దామనిపించింది ఎందుకో, సో అట్లా అని చెప్పి అయితే మళ్ళీ ఇక్కడ <clears throat> end చేద్దాం అనుకున్నా ఫైనల్ అయితే వీడియో అయితే. సో ఒక మాట చెప్దాం అనిపించింది. వచ్చే వచ్చే ముందు హార్ట్ లో చాలా వెయిట్ ఉండే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సేపు టెంపుల్ లో కూర్చొని కొంచెం దేవునితో షేర్ చేస్తుంటే అన్ని కొంచెం హార్ట్ అంతా లో అయిపోయింది. ఇప్పుడు కొంచెం వెయిట్ లాస్ అయినట్టు అనిపిస్తుంది హార్ట్ లో అయితే. సో కొంచెం వెయిట్ తగ్గింది అనిపిస్తుంది, బరువు తగ్గింది అనిపిస్తుంది. సో చాలా మంచిగా అనిపిస్తుంది కొంచెం దేవునితో అన్ని షేర్ చేసుకున్న తర్వాత. పీస్ గా ఒక దగ్గర కూర్చొని టెంపుల్ లో ఒక్కనే అయితే వచ్చిన నేను టెంపుల్ కి. సో కొంచెం మంచిగా ప్రశాంత ఏమంటారు ప్రశాంతంగా ఉంది అనమాట. చలో లేట్ ఎందుకు మళ్ళీ కంటిన్యూ చేస్తుండండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఒకవేళ హార్ట్ వెయిట్ అనిపిస్తే, కొంచెం బరువు అనిపిస్తే, బాధలు ఏమన్నా ఉంటే కొంచెం దేవుని దగ్గరికి వచ్చి కొంచెం చెప్పుకొని మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. కొంచెం పీస్ గా కూర్చొని టెంపుల్లో కొంచెం హ్యాపీగా అనిపిస్తది. సో చాలా ఇక్కడికైతే నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకా కొత్త వాళ్ళు వస్తున్నారో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో లేట్ ఎందుకు, మళ్ళా కలుద్దాం మనం నెక్స్ట్ బ్లాగ్ లో. ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. చలో మళ్ళా, thank you so much.